హాస్పిటల్కి వెళ్ళాం, వస్తూ వస్తూ హాస్పిటల్కి వెళ్ళున్నాం. ఎందుకంటే ఒక మూడు నెలల కిందట అనుకుంటే నేను ఒక టీవీ ఛానల్లో, టీవీ నైన్ I think, ఒక స్టోరీ వేశారు. ఏమనంటే డయాలసిస్ సెంటర్లో, వికారాబాద్ హెడ్ క్వార్టర్లో డయాలసిస్ సెంటర్లో జనరేటర్ లేక అక్కడున్న ర- రోగులు ఇబ్బంది పడతా ఉన్నారు, గంటలు గంటలు ఆగిపోతా ఉంది, రోగులు మళ్ళీ దానికి కంటిన్యూ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు అనేది వచ్చిన వార్త. సరే చేస్తారు, వార్త వచ్చింది కదా ప్రభుత్వం స్పందిస్తుందని అనుకున్నాను. కానీ ఇప్పటికీ కూడా అక్కడికి వెళ్తే ఇప్పటికీ కూడా జనరేటర్ అనేది గ్రౌండ్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద నడుస్తుంది, నాకు బాధ్యత లేదన్నట్టు అక్కడ ఉన్న డాక్టర్స్ మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదంటాను. ఎందుకంటే డయాలసిస్ సెంటర్స్ అనేది దేశంలో ఎక్కడ లేని విధంగా కేసీఆర్ గారు మన రాష్ట్రంలో డయాలసిస్ సెంటర్స్ ఏర్పాటు చేసి ఆ, కిడ్నీ వ్యాధులకు వ్యాధికి సంబంధించిన వ్యాధిగ్రస్తులకి ఒక వరంలాగా డయాలసిస్ సెంటర్స్ ఏర్పాటు చేశారు. అదర్వైజ్ ఇదే వికారాబాద్ లో డయాలసిస్ సెంటర్ లేకపోతే హైదరాబాద్ పోయి చేసుకునేవాళ్ళు. దాంట్లో సగం మంది చేసుకుని సగం మంది చచ్చిపోయే వాళ్ళు కూడా, ఎందుకంటే చేసుకునే స్తోమత లేక. అట్లనే ఫ్రీగా డయాలసిస్ సెంటర్స్ ఇక్కడ కాదు, ఏ మూల మూల పెట్టారు రాష్ట్రంలో. కానీ దానికి సంబంధించిన కనీసం జనరేటర్ను కూడా అప్పుడే ఆనంద్ గారు ఉన్నప్పుడే జనరేటర్ కూడా శాంక్షన్ ఉంది, దాన్ని గ్రౌండ్ చేయడానికి రెండు సంవత్సరాలు పట్టింది. రెండు సంవత్సరాల నుండి కూడా వాళ్ళ గ్రౌండ్ చేయడానికి తీరలేదు. ఇంకో మాట చెప్తున్నారు పేషెంట్స్ ఇప్పుడు పోతే ఇంజక్షన్ తీయాలి వారానికి ఒకటి, మాకు ఇంజక్షన్ తీయట్లేదమ్మా నెల రోజులు అవుతుందని. ఇది ప్రభుత్వ చిత్తశుద్ధి, ప్రజల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. ఇప్పటికైనా హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్లో ఇమీడియట్ గా జనరేటర్ ఏర్పాటు చేయాలి. వాళ్ళు ఇంజక్షన్స్ కూడా ఇవ్వట్లేదు, వారానికి ఒకటి ఇచ్చే వాళ్ళు మాకు అంటున్నారు. అది కూడా ఇమీడియట్ గా ఇచ్చేటట్టు ప్రభుత్వం పైన అధికారులు, జిల్లా కలెక్టర్ గారు కూడా స్పెషల్ కేర్ తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. ఆనంద్.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.